రాజకీయాల్లో సభ్యత మరిచి ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఊటుకుర నాగార్జున హెచ్చరించారు గురువారం నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ పర్వతం రెడ్డి రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశంలో అసభ్య పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారన్నారు రెండు వేల పంతొమ్మిది ముందు రెడ్ క్రాస్ ఎన్నికలకు ముందు కేవలం ఇంజక్షన్లు వేసే విధంగా ఉండేదని ఇప్పుడు నెల్లూరు రెడ్ క్రాస్ రాష్ట్ర వ్యాప్తంగా నెం నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు నువ్వు ఒక బచ్చావని మేము కూడా అనగలమని కానీ రాజకీయాల్లో విలువలు మరింత దిగజారకూడదని వదిలేస్తున్నామన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినా నారాయణ ఓడిపోయిన ఐదేళ్ళు అంతూపంతూ లేకుండా పోయారన్నారు నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో పదమూడవ డివిజన్లో నారాయణ అనుచరులు అక్రమ కట్టడాలు చేస్తున్నారని దీనిపై టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి స్వయంగా కార్పొరేషన్ అధికారులకు నోటీసులు ఇచ్చిన సంగతి గుర్తు చేస్తున్నామన్నారు రాజకీయ కమెడియన్గా ఆనం వెంకటరమణారెడ్డి నిలిచిపోయారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు ఎప్పటికైనా రాజకీయ బపు నోరు అదుపులో పెట్టుకోవాలన్నారు పాతికే మిత్రులకి మీకు చేసిన పాతికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు రోజుల క్రితం మా నాయకుడు నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పర్వతిరెడ్డి రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది ఆయన రాజీనామా చేసిన చేయాల్సి దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా ఎంతో ఎవరిని కూడా కించపరచుకుంటా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన సేవలు కావచ్చు రెడ్ క్రాస్ ఆయన చేసిన రెడ్ క్రాస్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు అవన్నిటిని వివరి వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొ సొసైటీని ఇబ్బంది పెడతారేమో దిగజారుస్తారేమో రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే ఎక్కడ మా నాయకుడు రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూడా ప్రభుత్వాన్ని కావచ్చు ప్రజలు చేతికరించే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్ రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమిడియన్గా పిలవబడే తెలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనం వెంకటరమణ రెడ్డి గారిని ఆ రోజు ఆ రోజే ఆనం రెడ్డి ద్వారా ఒక వీడియో బట్టి రిలీజ్ చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంకిత జ్ఞానం కూడా లేకుండా రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు ఒక సీనియర్ విద్యావారి కూడా ఎంతో మంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది ఈ ఆనంద్ రెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా చెప్పే దగ్గర పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కని కొట్టినట్టు తెరం తెరం కుక్కను కొట్టినట్టు కొట్టే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమిడియన్గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ రెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ గా పదవి ఇస్తే కనీసం ఈ వెంకట ఈ వెంకటరమణ రెడ్డి గారికి అభినందన తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతని పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకునే పరిస్థితి ఇంత దిక్కుమని రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమయ మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బుత్ అని రకరకాల ఒక మాట వినలేని పరంగా కూడా మాట్లాడే పరిస్థితి మీరు చూశారు ఈరోజు ఇదే ఆనంద వెంకటమయ నేను ఒకటే చెప్తా ఉంటా ఎవరిని బట్టే వాళ్ళని ఎలా బట్టే అలాగా ఎట్లా బట్టి అట్లా మాట్లాడమనే హక్కు నీకు ఎవరిచ్చారు వెంకటరమారెడ్డి నీ అబ్బిచ్చాడో నీకు అడతా ఉంటా చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్కు ఎట్లా ఉండింది రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్డాశి ఏ స్థాయికి చంద్రశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారని గుర్తుపెట్టుకో ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు ఆయన ఇట్ట మాట్లాడాడు బచ్చ అంటాడు రుచ్చా అంటాడు నేను మాట్లాడగలుగుతా గంగారమ్మారెడ్డిని నీ అంత బచ్చ నీ అంత రుచ్చ లేరు నేను అనగలుగుతా కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా ఈరోజు నీకు చెప్తా ఉండ గంగారమ్మారెడ్డి ఈరోజు నీకు చెప్తా ఉండ ఇంకొకసారి చంద్రశేఖర్ గారి గురించి మాట్లాడేటప్పుడు రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక ఒక్కొక్కరుస్తారు ఇంజెక్షన్ వేస్తారనో రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలు అందించిన వ్యక్తి రాక రాకముందు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడు చైర్మన్గా ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్ల బ్లడ్ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు ఆయన చైర్మన్గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన ఆయన చైర్మన్గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్గా ఆయన సొంత నిధులతోనే రెడ్ డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ గారు అలాంటి చంద్రశేఖర్ గారి గురించి అవ్వకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర గొప్ప బంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది జయాలను నువ్వు ఇదవుతూ వరస్ట్గా మాట్లాడే ఆ రోజు దిగజారి మాట్లాడే వెంకటరామరెడ్డి నీకొ నీకొక అలవాటు అయిపోయింది నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడవచ్చు నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు నేను నన్ను ఎవరు అడిగే లేరు అని మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్లో టికెట్లు అమ్మేవాడు మాదిరిగా నీవు నీ ప్రవర్తన నీ ఆశ నీ భాష ఉంద గుర్తుపెట్టుకు వెంటనే నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఇంకొకసారి చంద్రశేఖర్ గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి అయినా మీరు మాట్లాడేటప్పుడు నీ నోలు అదుపులో పెట్టుకుని నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడిసిన ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీకు అంతకంటే కూడా ఎక్కువ దిగజారి సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు ఏదో పలుకుతూ ఈయన ఈయనే ఒక జోకరు ఈయనే ఒక పొలిటికల్ ఈయనే ఒక రాజకీయ అయినటువంటి ఈయన ఈయనకి సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మా మంత్రి శ్రీపొంగ నారాయణ గారి నుంచి ఏదో పలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా ఆయన చూపించడానికి మా నారాయణ గారు రద్దు చేశారు మా నారాయణ రద్దు చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారి చెప్తా ఉన్నారు ఇవన్నీ గొడవ చూపిస్తా ఉన్నా సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంత్రి మా మంచి మా మా మంచి నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే మీ మంత్రి గారి గురించి కాన్స్టిటెన్సీలోనే ఈ ఫోటోలు బాగా చూడం ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక ఇరిగేషన్ కెనాల్లో లో డివిజన్లో డివిజన్ లో గ్యాస్ గొడవ సెంటర్లో లో ఒక ఆకుపై చేసిన ఒక అపార్ట్మెంట్ దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆకుపై చేసిన చెప్పి సాక్షాత్ నీ పేరుతో సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ కమిషనర్ గారిని పంపించడం జరిగింది గత నెలలో ఇదే నారాయణ గారి కాన్స్టిట్యూన్సీలో నువ్వే ఇట్లా అలీగల్ కన్సిషన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ దీని మీద అవగాహన తెలుసుకొని సార్ నిజంగానే జరుగుతా ఉంది ఈ విధంగా సంత అధికార పార్టీ నాయకులు ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్ లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు బెదపలా నేను ఒకటే అడుగుతున్నా వెంకటరమారెడ్డి నిన్నే అడుగుతా ఉండ నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసం ఎక్కడైనా ఉంటే నువ్వు నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు సమాధానం కోరితే మీ నారాయణ గారి సంబంధించిన వ్యక్తులే